ప్రేమ వల్లికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నువ్వు ఇంకొకసారి మా అన్నయ్య విషయంలో జోక్యం చేసుకున్నావంటే మర్యాదగా ఉండదు, నువ్వు నీ హద్దుల్లో నువ్వు ఉండు అంటూ ప్రేమ వల్లితో అంటుంది. ఆ మాట వినగానే వల్లి అయితే అయ్యో ప్రేమ, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు, నాకేమీ తెలియదు ప్రేమ, నేను ఏ తప్పు చేయలేదు ప్రేమ అని చెప్పి అక్కడ ఉన్న వల్లి ప్రేమతో అంటుంది. ఆ మాట వినగానే ప్రేమ అయితే నువ్వేం చేసావో ఏం చేయలేదో నాకు తెలుసు, మర్యాదగా ఇంకొకసారి నువ్వు ఇలాంటి వాటిలో జోక్యం చేసుకున్నావంటే మర్యాద ఉండదు నీకు, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అంటూ అక్కడ ఉన్న ప్రేమ వల్లికి వార్నింగ్ ఇస్తుంది. దాంతో వల్లి అయితే నేను ఏ తప్పు చెయ్యను ప్రేమ, నాకు ఏమీ తెలీదు, నేనే ఇంకా చిన్నపిల్లని, నాకేం తెలుసు చెప్పు ప్రేమ, నాకు ఎలాంటి పాపం తెలియదు, నాకు ఎలాంటి విషయాలు తెలియదు, నన్ను వదిలిపెట్టే ప్రేమ అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ప్రేమ అయితే ఇంకొకసారి నీకు ఇలా వార్నింగ్ ఇవ్వను, నేరుగా నేనంటే ఏంటో చూపిస్తాను, నువ్వు ఎప్పుడూ కూడా ఇలాంటి పనులు చెయ్యకు మరి అని చెప్పి అక్కడ ఉన్న ప్రేమ వల్లికి వార్నింగ్ ఇస్తుంది. దాంతో వల్లి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఆ అమ్మాయిని డ్రాప్ చేస్తాడు. ఇక ఆ అమ్మాయి అయితే ఆ అబ్బాయిల దగ్గర నుండి తనని కాపాడినందుకు ధీరజ్తో ఇలా అంటూ ఉంటుంది. ధీరజ్ రెండు చేతులు పట్టుకొని అన్నయ్య thanks అన్నయ్య, నువ్వే గనుక లేకపోయి ఉంటే ఈ పాటికి నా లైఫ్ స్పాయిల్ అయ్యేదన్నయ్య, నువ్వు నన్ను సేవ్ చేసావన్నయ్య, నువ్వు లేకపోయి ఉంటే ఈ పాటికి నేను ఏమైపోయేదన్నో అన్నయ్య, thank you అన్నయ్య, thank you so much అంటూ ఆ అమ్మాయి ధీరజ్ చేతులు పట్టుకొని చాలా కృతజ్ఞతలు చెబుతూ ఉంటుంది. అది చూసి ధీరజ్ అయితే పర్వాలేదమ్మా అని చెప్పి అంటాడు. ఇక సరే మీరు జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి అంటాడు. దాంతో ఆ అమ్మాయి అయితే అన్నయ్య ఒక్క నిమిషం, ఇదిగో అన్నయ్య ఈ డబ్బులు తీసుకో అన్నయ్య, ఉంచు నీ దగ్గర అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ధీరజ్ అయితే పర్వాలేదమ్మా, వద్దు వద్దు డబ్బులేమొద్దు అని చెప్పి ధీరజ్ అంటాడు. దాంతో ఆ అమ్మాయి అయితే అన్నయ్య తీసుకో అన్నయ్య, ఉంచు అన్నయ్య అని చెప్పి ఇస్తూ ఉంటుంది. అయినా సరే ధీరజ్ వద్దు వద్దు తీసుకోండి, మీరు మీ నాన్నగారికి ఫోన్ చేసి చెప్పండి, మీరు ఇక్కడ క్షేమంగా దిగారని చెప్పండి అని చెప్పి ధీరజ్ అంటాడు. దాంతో ఆ అమ్మాయి అయితే thank you అన్నయ్య, thank you so much, నీలాంటి వారు ఈ లోకంలో ఇంకా ఉన్నారంటే అది చాలా గ్రేట్ అన్నయ్య, నువ్వు చాలా మంచివాడివి అన్నయ్య అంటూ ఆ అమ్మాయి అయితే ధీరజ్ దగ్గర నుండి వెళ్తూ అక్కడి నుండి అయితే వదిలిపోతూ ఉంటుంది. సరే అన్నయ్య మీరు వెళ్ళండి అని చెప్పి అంటుంది. ఇక దాంతో ధీరజ్ అయితే జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మ అని చెప్పి ధీరజ్ అయితే ఆ కార్ తీస్తూ ఉంటాడు. ఇక కార్ తీసి ధీరజ్ వెళ్ళిపోతూ ఉంటే ఆ అమ్మాయి ధీరజ్ని చూసి ఇంత మంచివాడో అన్నయ్య అని చెప్పి అనుకుంటూ ఉంటుంది.